వృత్తి విద్యా ఉపాధ్యాయుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లాలని పీఆర్సీ కమిటీని PRTU నాయకులను కోరారు. హైదరాబాద్లోని బీఆర్కే భవన్లో పీఆర్సీ కమిషన్ను కలిసిన నాయకులు హైకోర్టు తీర్పు ప్రకారం పాత పెన్షన్, పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వాలని కోరారు. విద్యా హక్కు చట్ట ప్రకారం హైస్కూల్లో బోధించే ఉపాధ్యాయులకు స్కూల్ అసిస్టెంట్ గ్రేడ్ వర్తింపజేయాలని విజ్ఞప్తి చేశారు. పాఠశాలకు మౌలిక సదుపాయాలతో పాటు విద్యకు సంబంధించి పరికరాల కొనుగోలుకు నిధులు కేటాయించాలని కోరారు.
ముఖ్యమైనటువంటి డిమాండ్స్ రెండే. నోషనల్ పీరియడ్స్ అంతా కూడా మాకు కలిపి మాకు మా యొక్క సర్వీసెస్ అండ్ స్కేల్స్ను అప్గ్రేడ్ చేయమని కోరడం జరిగింది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించడం జరిగింది. అదేవిధంగా విద్యా హక్కు చట్ట ప్రకారం మేము 8th, 9th, 10th వాళ్ళకి బోధిస్తున్నాం కాబట్టి మేము ఎస్జిటి స్కేల్తో తీవ్రంగా అన్యాయం చెందుతున్నామని తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వృత్తి విద్యా ఉపాధ్యాయులకు స్కూల్ అసిస్టెంట్ గ్రేడ్ ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క సమస్యను సాధించడానికి సూచిస్తామని చైర్మన్ గారు మాకు హామీ ఇచ్చారు.